అధికారం రాకముందు ఈ స్టీల్ ప్లాంట్ మేము కాపాడుతాము, ఈ స్టీల్ ప్లాంట్ మేము రక్షిస్తామని చెప్పి ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ప్యాకేజ్ అంటూ ప్యాకేజ్ ఇచ్చి ఆ ప్యాకేజీ అంతా కూడా బ్యాంకులు రుణాలు తీర్చి కొనేవాడికి ఈజీగా ఉండటానికి ముందుగా ఆ ప్యాకేజ్ వచ్చిన డబ్బులన్నీ కూడా రుణాలు తీర్చారు. అలాంటిది అది అది కాకుండా సుమారు ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని అలాగే మూడు వేల మంది పర్మనెంట్ కార్మికులు తీసేయాలని కండిషన్ పెట్టి ప్యాకేజ్ ఇచ్చారు. ఈరోజు మీ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కొత్త ఉద్యోగాలు కల్పిస్తామంటున్నారు. కానీ ఉన్న ఉద్యోగాలు పోతుంటే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు కేంద్రం నిలదీయట్లేదు? అంటే మీరు ఇచ్చే ప్యాకేజు ఇక్కడ ఉన్న ఎంప్లాయ్మెంట్ నిర్వాసితులకి స్థానికులు ఉద్యోగాలు తీయడానికి ప్యాకేజ్ ఇచ్చారని చెప్పి మేము పోరాట కమిటీ తరఫున అడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఖచ్చితంగా మీరు ఏదైతే మీరు నాలుగు వేల మందిని తొలగించారో ఆ కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే విధుల్లో తీసుకోవాలి. అదేవిధంగా మీరు ఈ మూడు బ్లాస్ట్ ఫర్నేస్ మొదలుపెట్టినందుకు దీనికి కావాల్సిన రా మెటీరియల్ అనేది మినిస్ట్రీ ఆఫ్ స్టీల్ అండర్లో ఎన్ఎండిసి ఉంది. ఎన్ఎండిసిని పూర్తిగా సప్లై చేసి ఆ రా మెటీరియల్ పూర్తి ఐరన్ సప్లై చేస్తేనే ఈ కంపెనీ లాభాలు వస్తాయి తప్ప మళ్ళీ మూడో బ్లాస్ట్ ఫర్నేస్ స్టార్ట్ చేసి ప్రైవేటు పార్టీల నుంచి మీరు ఐరన్ ఓర్ కొంటే నష్టాలు వెళ్తారు తప్ప ఇది లాభాలు రాదు. ఇది కేవలం బూటకంగానే ఈ ప్యాకేజ్ ఇచ్చారు తప్ప కొనేవాడికి ఈజీగా అలాగే వచ్చేవాడికి ఈజీగా ఉండి మ్యాన్ పవర్ తగ్గించేసి పూర్తిగా కార్మికులు బయటకు పంపించి ఉన్న డబ్బులన్నీ కూడా బ్యాంక్.